మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.
జర్నలిస్టులు ఎదుర్కొన్న సమస్యలను పరిష్కరించాలని కలెక్టర్ తమీం అన్సారియాను వారి కార్యాలయంలో ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఏపీడబ్ల్యూజేఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు వి భక్తవత్సలం, జిల్లా గౌరవ అధ్యక్షులు కారుసాల అశోక్ బాబు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గొట్టిపాటి నాగేశ్వరరావు, ఎస్పీ బ్రహ్మం, కోశాధికారి L Raju, P nine T V managing director Polineni Kiran, T V nine staff reporter Firoz, T V five staff reporter N Janardhan, I news staff reporter Sudhakar, R T V staff reporter S K Srinu, జర్నలిస్టులు R V Rajasekhar, V Kotaiah, Pujala Srinivas, Tirupati Reddy, Andhraprabha bureau Bhaskar Reddy, video journalist Ramaraju, ఇతర జర్నలిస్టులు పాల్గొన్నారు.
యాక్చువల్గా ఏంటంటే మేడం, జిల్లాలో గత ఫైవ్ ఇయర్స్లో జర్నలిస్టుల మీద దాడులు జరిగినాయి.
హ్మ్. హ్మ్.
మనకి అటాక్స్ కమిటీ అనేది ఒకటి ఉండేది. గతంలో ఏ అయితే కేసులు పెట్టున్నారు మేడం, అవన్నీ కూడా జర్నలిస్టుల మీద రిమూవ్ చేయాలని వచ్చింది.
హ్మ్. హ్మ్. గతంలో ఏమి?
గతంలో ఫోర్ ఫైవ్ ఇయర్స్లో ఏ అయితే కేసులు పెట్టినారు, అక్రమం కేసులు పెట్టినారు జర్నలిస్టుల మీద, దాడులు జర్నలిస్టుల మీద దాడులు చేసి కేసులు పెట్టారు అక్రమం
హ్మ్. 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 ఓకే. హ్మ్.
గత ప్రభుత్వంలో.
హ్మ్.
అట్లానే
డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఆయన జనరల్ సెక్రటరీ, నేను స్టేట్ సెక్రటరీ అండి.
హ్మ్.
మా యూనియన్
హ్మ్.
పీ నైన్ ఎండి గారు.
ఎంతమంది ఉన్నారు ఈ ఫెడరేషన్?
మేము మేము మేడం ఫోర్ ఫిఫ్టీ ఉన్నాం.
ఇక్కడ మన డిస్ట్రిక్ట్‌లో డిస్ట్రిక్ట్‌లో మాత్రం.
ఈ డిస్ట్రిక్ట్
మా మెంబర్స్ ఫోర్ హండ్రెడ్.
హ్మ్.
అతను తిరుపతి రెడ్డి వార్త
రెండు వార్తలు మేడం.
హ్మ్.
అశోక్ గారు దాంట్లో సర్వీస్ ఉంటాం, ఈటీవీ
టీవీ ఫైవ్
హ్మ్.
రెండు యూనియన్లు మేడం, ఒకటి జర్నలిస్ట్ యూనియన్, ఫెడరేషన్,
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టేట్ వైడ్ రెండు ఆర్గనైజేషన్ ఉన్నాయి అంటే ఇది ఒక ఆర్గనైజేషన్.
స్టేట్ వైడ్ రెండు ఆర్గనైజేషన్స్. మా వాళ్ళే నాలుగు సార్లు కలిస్తే పని చేశారు, అయిపోయింది.
చేశారు కొంచెం
సో, మెయిన్ మీకు అయితే అటాక్స్ కమిటీ ఇది.
అవును మేడం,
తర్వాత ఎడ్యుకేషన్ ఇది.
ఏం లేదు మేడం, తమ ఆదేశాలతో ఎడ్యుకేషన్
అంటే నేను చూస్తాను అది.
అంటే తక్కువ మందే ఉంటారు మేడం.
నేను చూస్తాను. వేరే వేరే డిస్ట్రిక్ట్‌లో చేసిన ఇది అంటే
చేశాను. మేము
అది మీకు పంపిస్తాం మేడం.
ఇన్వాల్వ్
మీ పరిధిలో చేయగలిగింది ఒకటే మేడం ప్రెసెంట్.
because ఇప్పుడే గురించి అడుగుతున్నారు. కానీ డీటెయిల్స్ ఉంటేనే అలా చెప్పొచ్చు.
అవును,
అంటే జర్నలిస్టులు అందరికంటే ఎవరెవరు జర్నలిస్ట్ అని.
అంటే కాదు మేడం,
అంటే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో యాభై మందికి లోబడే ఉంటారు మేడం.
అక్రేషన్ అక్రేషన్ మేడం.
హ్మ్. హ్మ్.
మీకు ఆ సర్క్యులర్ కూడా మీకు అనంతపురం డిస్ట్రిక్ట్ వాళ్ళు చేసినారు, అది మీకు
అదే అదే. అది అది వింటే మనము
ఉందా?
అది మీకు పంపిస్తాం మేడం.
చెప్పగలుగుతాం. నేను చూస్తాను.
మేము మేము సెండ్ చేస్తాము.
మేడం మండలాల్లో మండలాల్లో ఐదు ఆరుగురు ఉన్నారు.
మీరే D O గారితో కొంచెం ప్రైవేట్ అసోసియేషన్ వాళ్ళ స్కూల్స్
చాలా తక్కువ మందే ఉంటారు, అంటే యాభై లోబడే ఉంటారు.
హ్మ్.
అది పెద్ద భారం కూడా అనిపించింది మేడం. ఒకే స్కూల్లో చదవరు వాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్లో ఉంటారు. ఆ స్కూల్కి వచ్చి ఇద్దరు ముగ్గురు ఉంటారు.
ఏం లేదు మేడం, కొంచెం పేదలు ఉన్నారు.
మండలానికి నలుగురు ఐదుకే మేడం అక్రిడేషన్ ఉన్న అందరికి కూడా లేదు.
మండలానికి అందరికి కూడా లేదు.
హ్మ్.
గవర్నమెంట్ ఇచ్చిన DO
మన రైట్ అది.
రైట్. అది విద్యా హక్కు చట్టాన్ని ఏ స్కూలు ఏ యాజమాన్యం కూడా ఇంప్లిమెంట్ చేయట్లేదు.
మీరు DO గారికి చెబితే అది చూడండి అని అక్రిడేషన్ ఉన్న వాళ్ళ వరకు అది మనం అందరికి కూడా సాధ్యం కాదు.
లిస్ట్ ఇస్తాం మేము.
అక్రిడేషన్ గవర్నమెంట్ ఆల్రెడీ లిస్ట్ ఉంది, మండలానికి నలుగురు ఐదుగురే ఉంది, ఎక్కువ మంది కూడా.
హ్మ్. హ్మ్.
అది రివ్యూ చేస్తే మీకు కూడా మంచి పేరు వస్తుంది ఈ జిల్లాలో కనుక.
ప్రజెంట్ అయితే థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు మేడం.
హ్మ్. హ్మ్.
ఆ ట్వంటీ యాడ్ అయితే కొద్దిగా మాకు ఉపయోగకరం అవుతుంది మేడం.
ఫిఫ్టీ పర్సెంట్ ముందు కూడా
థర్టీ ఇస్తున్నారు మేడం అన్ని చోట్ల.
ఇస్తున్నారు.
మేము
థర్టీ ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
మాకు తెలిసిన స్కూల్లో ఆల్రెడీ ఇస్తున్నారు. మేము చెబితే కొంతమంది ఏంటంటే అన్ని మండలాల్లో
హ్మ్.
ఏ మీడియాకి ఏదైనా అవసరం చేయాలి.
ఒక సబ్జెక్ట్కి
క్లారిఫికేషన్ కోసం
సబ్జెక్ట్ ఏంటంటే?
సబ్జెక్ట్ సబ్జెక్ట్ మీద ఏమన్నా
సబ్జెక్ట్ వైజ్ మేడం.
ఇప్పుడు సపోజ్ వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది మేడం,
పోయి వచ్చారు.
హ్మ్.
దాని మీద మేము మీ
ఓన్లీ మా ఛానల్ వరకు మేము చేసుకోవాల్సి వచ్చింది అనుకోండి మేడం, అప్పుడు వాయిస్ అవసరం వస్తుంది.
హ్మ్.
కొద్దిగా ఫోన్ చేసి చెప్తాం మేడం, కొద్దిగా మీరు టైం ఇస్తే సార్.
అప్పుడు అంటే మీకు ఎక్కువ
Yeah!
అంటే
Yeah!
ఎక్కువ టైం మిమ్మల్ని డిస్టర్బ్ చేసి
అంటే దానికి ఎట్లా అంటే ఒక ఒక నిమిషం. ఇప్పుడు మీరు వెలుగొండ ప్రాజెక్ట్ చూసి వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు దాకా జరిగిన పనులు ఏంటి, జరగాల్సిన పనులు ఏంటి, ఎప్పుడు దాకా పూర్తయ్యే అవకాశం ఉంటుంది?
హ్మ్.
ఓవరాల్ ఎలక్ట్రానిక్ మీడియా సమస్య
ఐఎన్బిఆర్.
బయట
విడిగా ఎలక్ట్రానిక్ ప్రింట్కి అయితే మీరు అందరూ కలిసి
ఏంటండి?
ఒకేసారి చెప్పేస్తే అందరు చెప్పేస్తారు.
చెప్పేస్తే సరిపోతుంది మేడం. ఎలక్ట్రానిక్ మీడియాకి ఏంటంటే మా వన్ టు వన్ తీసుకునే పరిస్థితి ఆఫీస్ వాళ్ళు చెబుతారు.
ఎవరు మైక్ వాళ్ళు పెట్టేసుకుంటారు.
అది రెగ్యులర్గా ఉంటుంది ఎప్పుడో.
ఒక స్టోరీ లాగా తయారు చేస్తాం మనం డెవలప్మెంట్
అది కొంచెం మీరు కోఆపరేట్ చేస్తారు.
వీళ్ళకి ఏంటంటే రెండు ఒక నిమిషం మాట్లాడేది కావాల్సి వస్తుంది.
అది.
అదే డైరెక్ట్ వాయిస్ కావాలి.
అది వాయిస్ అంటే తెలియదు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.